ఆత్మవిశ్వాసంతోనే గిరిజన యువత ఉన్నత శిఖరాలను చేరుకోగలరని ఫాల్కాన్ సిటీ మాజీ డిప్యూటీ మేయర్ చలంచర్ల ఏడుకొండలు అన్నారు. వారం Giriputra foundation, Yanadi health and education trust ఆధ్వర్యంలో ఉపాధి కల్పన అవకాశాలపై బీవీ నగర్లోని గిరిజన భవన్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో స్రవంతి జయవర్ధన్, పొట్లూరు శ్రీనివాసులు తదితరులు ప్రసంగించారు. కార్యక్రమంలో ఏకశ్రీ వెంకటేశ్వర్లు, బాపట్ల వెంకటపతి, పులి చెంచయ్య, వేటగిరి సుధాకర్రావు, ఈగా రామయ్య, చేవూరు శ్రీనివాసులు ప్రసాద్, గిరిజన యువత తదితరులు పాల్గొన్నారు.
చలంచర్ల ఏడుకొండలు గారు, ఫాల్కన్ సిటీ మాజీ deputy mayor, present education chairman U S A, వారిని ఈ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మరియు యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ సందర్భంగా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పెద్దలు, ప్రధాన నిర్వాహకులైనటువంటి శ్రీ పోట్లూరు శ్రీనివాసులు గారు నుంచి అమెరికా సంయుక్త రాష్ట్రాలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక కేవలం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కాదు, ఒక రాజకీయ ప్రతినిధిగా భారతదేశంలో పుట్టినటువంటి మన నెల్లూరు జిల్లా, మన విడవలూరు మండలం ముద్దుబిడ్డ మన పెద్దలు శ్రీ చలంచర్ల ఏడుకొండల గారు అలియాస్ వైకే చలం గారిని ఆత్మీయంగా మీ యొక్క కరతాళ ధ్వనులతో మరి వేదికపై సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please sir, please. ఈ కార్యక్రమం ప్రధానంగా గిరిపుత్ర ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ జయవర్ధన్ స్రవంతి గారిని ఈ ప్రధానంగా మన ముఖ్య అతిథులు వైకే చలం గారు సన్మానం చేస్తున్నారు. ఇది గ్రేట్ ఆనర్. ఈరోజు ఇప్పుడు చూస్తున్నాం ఇంత గొప్పగా ఈ కార్యక్రమానికి మరి అద్భుత. ఓకే అండి.
నా పేరు చలంచర్ల ఏడుకొండలు. ఇక్కడ మన్నాదరావుపేట అనే ఒక మండ గ్రామంలో, విడవలూరు మండలంలో పుట్టాను. కానీ ప్రస్తుతానికి నేను అమెరికాలో ఫాల్సన్ సిటీ అనే నగరంలో నివసిస్తున్నాను గత ఇరవై ఐదు సంవత్సరాలు. ఉద్దేశం, నేను ఇక్కడి నుంచి అట్టడుగు వర్గం నుంచి ఎట్లా ఎదగలిగానో, ఎన్ని అడ్డంకులున్నా ఎన్ని అడ్డంకులున్నా ఎట్లా ఎదగలిగానో నా యొక్క జర్నీని ఇక్కడుండే వాళ్ళందరికీ చెప్పి వాళ్ళని ప్రోత్సహించి ఉత్తేజంతులను చేసి, ఏది అడ్డు రాకూడదు ఈ రోజుల్లో, కులం, మతం, డబ్బు ఏది అడ్డు రాకూడదు. ఎందుకనంటే నేను అక్కడి నుంచి వచ్చిన వాడిని కాబట్టి, రోజు రెండు మైళ్ళు ఎలిమెంటరీ స్కూల్కి నడిచిన వాడిని కాబట్టి. ఈ రోజుల్లో ప్రతి ఊర్లో స్కూల్ ఉంది. వాళ్ళకి మనసుంటే మార్గం ఉంది, పట్టుదల ఉంటే మటుకు వాళ్ళే ఎంతో గొప్ప వ్యక్తులు అవుతారు అని చెప్దామని వచ్చాను ఇక్కడ, అంతే.
నెల్లూరు నగరంలో ఉన్నటువంటి గిరిజన భవన్లో గిరిజన యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాల పట్ల అవగాహన కల్పించాలి, వా వాళ్ళలో ఒక స్ఫూర్తిని నింప నింపాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫాల్కన్ సిటీ మాజీ డిప్యూటీ మేయర్ ఏడుకొండల గారు, వారు నెల్లూరు జిల్లాలోని మన్మధరావుపేట మారుమూల కుగ్రామం నుంచి అక్కడ యుఎస్ఏ వెళ్ళి అక్కడ డిప్యూటీ మేయర్గా ఒక గిరిజన బిడ్డగా ఉంటూ అక్కడికి వెళ్ళి ఆ డిప్యూటీ మేయర్గా ఎన్నిక కావడం, ఎంతోమంది ఇప్పుడు విద్యార్థి విద్యా కమిటీ చైర్మన్గా అక్కడ విద్యార్థులకు ఎంతోమందికి సేవలు అందిస్తూ వారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారి ముఖ్య సందేశం అందరికీ కూడా తెలియాలి, వారు ఇండియాకి రాగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతో వారి ఎదుగుదల ఏ విధంగా జరిగింది అనేది యువతకు స్ఫూర్తి కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా అనేక విషయాలు గిరిజన యువతలో తెలియజేసి వారిలో కూడా ఇలాంటి ఏడుకొండల లాంటి వాళ్ళని తీసుకురావాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో గిరిపుత్ర ఫౌండేషన్ మరియు Yanadi health and education trust ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి యానాది హెల్త్ ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాసులు గారికి, అలాగే ఐ మాజీ ఐటీడీఓ పి ఐటీడీఏ పిఓ వెంకటేశ్వర్లు గారికి, ఇంకా గిరిజన పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి గిరిజన యువతకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Yanadulu health and education trust కార్యదర్శిని. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చలంచర్ల ఏడుకొండ గారు అమెరికా నుంచి వచ్చారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని గిరిజన యువత ముందుకు నడవాలనే ఆలోచనతోనే వీళ్ళకి ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గిరిజన యువతకు ఆయన సలహాలు ముఖ్యమని చెప్పని భావించి అనేక గ్రామాల నుంచి గిరిజన యువత యువకుని ఈ కార్యక్రమం రప్పించాము. ఆయన స్ఫూర్తిగా తీసుకొని గిరిజన యువత ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోనే, సహాయం చేయాలనే ఒక ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏడుకొండలు గారు యుఎస్ నుంచి, డిప్యూటీ మేయర్ గారు యుఎస్ నుంచి ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఇది ఏర్పాటు చేసుకున్నాము. యానాది హెల్త్ ఆయన ఇదితోటే Yanadi health and education trust ఇంకా కొంతమంది పెద్దవాళ్ళని కలిపి కాన్స్టిట్యూట్ చేసి ఆ ట్రస్ట్ ద్వారా గిరిజన యువతకి, యానాది యువతకి ఉద్యోగ ఎడ్యుకేషను, హెల్త్ చూ వెల్ఫేర్ చూసుకుందామని చేశారు. ఆయన లైవ్ ఎగ్జాంపుల్ ఈ రోజున ఇక్కడ యువత చూస్తేనే, ఆయన్ని చూస్తేనే ఇన్స్పైర్ అయిపోతారు. మనం వంద మాటలు చెప్పిన దానికంటే కళ్ళతో చూసిందే వాళ్ళ బ్రెయిన్లలో అతుక్కుంటుంది. కాబట్టి ఆయన్ని చూసే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ఎంతో కొంత ఎదగలమనే హోప్ వాళ్ళలో వస్తుందని ఈ ఇది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆయన ఎక్కడి నుంచో ఇండిపెండెంట్గా తనంతట తను తన ఇదితోటి అమెరికాలో ఎస్టాబ్లిష్ అవ్వడం అంటే చూడండి, అన్నీ సర్పాస్ అయ్యి క్యాస్ట్, బ్యాక్వర్డ్నెస్, ఫైనాన్షియల్ డ్రాబ్యాక్స్ అన్నీ ఎదుర్కొని ఆయన అంత దూరం వెళ్ళగలిగిన ఆయన చూస్తేనే అందరూ ఇన్స్పైర్ అవుతారు. అందుకోసమని.
మీ పేరు?
నా పేరు కృష్ణకుమారి.